హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చిలకడ దుంపల చేపల పులుసు ఈజీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం చింతపండు తీసుకోవాలి. చింతపండులో మనకు దుమ్ము ధూళి అది ఉంటుంది కాబట్టి ఒకసారి వాష్ చేసుకుని ఆ పైన దాంట్లో నీరు పోసుకుని పక్కన పెట్టుకోవాలి. సో మనం ముందుగా చేపల పులుసు చేసుకునే బాండీ తీసుకోవాలి. ఇప్పుడు దానిలో మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. పైన పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి 4, తరిగిన చిలకడదుంప ముక్కలు వేసి పైన కూరకు సరిపడగా పసుపు, నూనె, ఉప్పు, కారం వేసుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలకు మనం బాండీలో వేసుకున్న ఉప్పు, కారం అన్నీ సరిగ్గా పట్టే విధంగా వాటిని కదుపుకోవాలి. అయితే దీనిని కలపడానికి గరిటె లాంటిది ఏది యూజ్ చేయరు. గరిటె యూజ్ చేస్తే మనకు చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. కాబట్టి వీడియోలో చూపించిన విధంగా కారం అన్నీ పట్టే విధంగా ఈ కూరను బాగా కుదుపుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును తీసుకుని దాన్ని బాగా కలిపి గుజ్జు తీసి చిక్కటి చింతపండు గుజ్జును చేప ముక్కలు ఉన్న బాండీలో పిండుకోవాలి. ఈ కర్రీలో చింతపండు గుజ్జు ఒక్కసారిగా కాకుండా మనం 3 సార్లుగా పిండుకోవాలి. కాబట్టి మిగిలిన చింతపండులో కొద్దిగా వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ పైన చేప ముక్కలు ఉన్న బాండీ స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీపై మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ పైన చింతపండు రసం మరి ఒకసారి పిండుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దానిలో ఒక వంతు జీలకర్రకు 2 వంతుల వెల్లుల్లి రేకలు, కొద్దిగా పసుపు, నూనె, ఉప్పు వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఈ అల్లం పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఆ పైన అల్లం పేస్ట్ను వేసిన తర్వాత దానిలో మనం మూడోసారి చింతపండు రసం పిండుకోవాలి. ఇది పులుసు బాగా మరిగేటప్పుడు దానిలో మనం వెన్న వేసుకోవాలి. వెన్న వేసిన తర్వాత దీన్ని ఒక 20 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఇది బాగా మరిగిన తర్వాత దానిలో కొద్దిగా కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చిలకడ దుంపల చేపల పులుసు తినడానికి రెడీ. మనం 3 సార్లుగా చింతపండు వేయడం వల్ల చేప ముక్కలతో పాటు చిలకడ దుంప ముక్కలు కూడా పులుసు బాగా పీల్చుకుంటాయి, అలాగే బాగా ఉడుకుతాయి కూడా. మనకు మిగతా చేపల కూరల కంటే కూడా చిలకడ దుంపల చేపల పులుసు అనేది చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you so much.